Hi hello friends, welcome to back our channel. నేను ఈరోజు వీడియోలో అందరికీ యూజ్ అయ్యే కొన్ని టిప్స్ షేర్ చేస్తున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ టిప్స్ ఏమో అని చూద్దాము. ఫస్ట్ టిప్పు, రవ్వలో పురుగులు పట్టకూడదంటే దీనిలో కొన్ని మిరియాలు వేసి బాక్స్ అనేది మూత పెట్టండి, పురుగులు పట్టవండి. కావాలంటే ట్రై చేయండి ఈ టిప్పు. సెకండ్ టిప్పు, మనము శారీని రెగ్యులర్గా ఏ విధంగా ఫోల్డ్ చేస్తామో ఆ విధంగా ఫోల్డ్ చేయండి. బ్లౌజ్ తీసుకొని ఓపెన్ చేసి చీర కింద పెట్టండి. అలాగే బటన్స్ కూడా వేయండి, అంటే కింద పైన బటన్స్ మాత్రమే వేసుకోండి చాలు. తర్వాత స్లీవ్ ఫోల్డ్ చేసుకోండి లోపలకు. తర్వాత రైట్ సైడ్ ఒకసారి ఫోల్డ్ చేయండి, అలాగే లెఫ్ట్ సైడ్ కూడా ఒకసారి ఫోల్డ్ చేసి చీరను వెనకాలకు తిప్పి బ్లౌజు లోపలకు నీట్గా పెట్టండి. ఒక చీర తీసుకునేటప్పుడు ఇంకొక చీర పడిపోతుంది కదా, ఆ విధంగా కాదు, ట్రై చేయండి. ఈ టిప్పు బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ 3, ఈ విధంగా చిన్న బాక్స్లో మనం సాంబార్ కానీ రసం కానీ ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు తీసుకొని వెళ్తాం కదా, అప్పుడు చల్లుతుంది. మనము కవర్ వేసి పెట్టినా కూడా చల్లుతుంది కదా, ఆ విధంగా కాకూడదు అంటే ఒక 2 రబ్బర్ బ్యాండ్లు వేయండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వేసి మూతను వేయండి. టైట్గా ఉంటుంది, కొంచెం కూడా చల్లదు. ట్రై చేయండి, ఈ టిప్పు బాగా హెల్ప్ అవుతుంది ఒకసారి. టిప్ నెంబర్ 4, నేను పాత్రలో కొంచెం చింతపండు తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ అంత పుడిప్పు వేస్తున్నాను. బాగా వేడిగా ఉండే నీళ్లు తీసుకోవాలి. చూడండి చూపిస్తున్నాను, ఇది ఎంత నల్లగా అయిందో కదా. దీని లోపల కూడా మనం ఏమైనా రెసిపీ చేసేటప్పుడు పాలు పొంగి ఉంటాయి కదా, రైస్ చేసేటప్పుడు దీని లోపలకు వెళ్తుంది, ఆ హోల్స్ క్లోజ్ అవుతుంది, అప్పుడు గ్యాస్ కూడా లీక్ అవుతుంది, వేస్ట్ అవుతుంది కూడా. మీరు ఈ విధంగా నీళ్ళలో ఒక 10 నిమిషాలు నానబెట్టండి. బాగా చింతపండును పిండండి. ఒక 10 నిమిషాలు అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత నల్లగా వస్తుందో. చేతులతో ఈ విధంగా అంటే చాలు, చూడండి చేతులకే అవుతుంది, మీకే తెలుస్తుంది కదా వీడియోలో. తర్వాత చింతపండును తీసుకొని బాగా రుద్దండి. మనము ప్రతిరోజు గ్యాస్ స్టవ్ను క్లీన్ చేస్తాము. అయితే ఎక్కువ మంది ఈ విధంగా బర్నర్లు క్లీన్ చేయరు. మీరు క్లీన్ చేసుకోవాలి. నెలకు ఒకసారి కానీ 15 రోజులకు ఒకసారి కానీ క్లీన్ చేసుకోవాలి. హోల్స్ లోపల ఏమైనా గలీజ్ ఉన్నా కూడా నీట్గా వస్తుంది. చూడండి, నేను బాగా రుద్దిన తర్వాత ట్యాప్ వాటర్లో వాష్ చేసుకొని చూపిస్తున్నాను. తర్వాత తేమ ఉన్నప్పుడే బర్నర్లు గ్యాస్ స్టవ్కు వేయకూడదు, బట్టతో తుడిచండి, కొంచెం కూడా తేమ ఉండకూడదు. సేఫ్టీ పిన్ కానీ సూది కానీ తీసుకొని హోల్స్ లోపల ఏమైనా గలీజ్ ఉంటే నీట్గా వస్తుంది. చూడండి, బర్నర్లు హోల్స్లో గలీజ్ ఉంది, చూపిస్తున్నాను, మీకే కనపడుతుంది కదా. టిప్ నెంబర్ 5, మనము చీర కట్టుకునేటప్పుడు సేఫ్టీ పిన్లు ఎక్కువగానే యూజ్ చేస్తాం కదా. చీరకు పళ్ళు వేసుకునేటప్పుడు చూడండి బార్డర్ వచ్చింది కదా, అలాంటి చీరలకు అంతూ సేఫ్టీ పిన్ను వేసుకోవడం కష్టం కదా. ఒక్కో చీరకు అయితే సేఫ్టీ పిన్ను లోపలకు వెళ్ళదు. చూడండి, సేఫ్టీ పిన్ను లోపలకు వెళ్ళడం లేదు. ఆ టైంలో మీరు ఏం చేయాలి అంటే టీ స్టైనర్ ఉంటుంది కదా స్టీల్ది, దానిపైన బాగా రుద్దండి. చూడండి, నేను వీడియోలో చూపించే విధంగా కొద్దిసేపు రుద్దితే చాలు, బాగా ఈజీగా సేఫ్టీ పిన్ను చీరకు వేసుకోవచ్చు. కావాలంటే ట్రై చేయండి ఈ టిప్పు. మీకు అన్ని టిప్స్ ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.